ఎలాండ ఓకే స్టాప్ ఓకే ఓకే ఈ విధంగా చేయొచ్చు అందరు హాయ్ ఫ్రెండ్స్ నా దగ్గర నేర్చుకున్న స్టూడెంటే కారు కొన్నారు అదే గురువుగా నేను ఎక్కిమని ఎక్కించారనమాట ట్రైలు వెళ్దామని ఓ చాటుకి వెళ్ళాం అంటే స్ట్రైట్ ఉంది కానీ అక్కడ బ్యాక్ చేతం లేదు ఈ రోడ్డు మీదే ఇప్పుడు కనపడే రోడ్డు మీదే రివర్స్ చేసి చూపిస్తారన్నమాట నేను దిగిపోతాను దిగిపోయి కారు వదిలేస్తాను చూపిస్తారు మాట్లాడతారు మాట్లాడతారు యూన్ గారు నాకు నేర్పించారు టూ వీక్స్ నేర్పించారు దాని తర్వాత తీసుకున్నాము కారు తీసుకున్నాము నా కలవాటాకా ఆయన రమ్మన్నాను జస్ట్ ఒక లాస్ట్ వీక్ ఒక డైరెక్ట్ వీక్స్ డైలీ పాపం నా కోసం టైం స్పెండ్ ఇంటికి వచ్చి మరి తీసుకెళ్తాను ఓకే వెరీ వెరీ గుడ్ టీచర్ ఓకే సో ఇక్కడికి వచ్చాము ఇక్కడ షార్ట్ రోడ్ దాంట్లో టర్న్స్ తీసుకుంటాం ఫ్రంట్కి వెళ్తాం కానీ బ్యాక్ లేదు స్ట్రైట్ రోడ్ అన్నమాట రోడ్ ఈ రోడ్ మీద కట్ చేసి మనకు చూపిస్తారు కట్ చేస్తే బాగా వస్తుంది ఇంకా స్టీరింగ్ వీల్ ఇంకా బాగా ప్రాక్టీస్ అవుతుంది అండ్ రియల్ వర్డ్స్ నాగలు ఎలా అవుతుందో చూపిస్తాం చెప్పి తీసుకొచ్చా టు ఎక్స్ప్లెయిన్ ఓకే అని చూపిస్తాను ఓకే థ్యాంక్స్ అండి ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఓకే రైట్ పుల్లు కట్టేయండి ఎలా వచ్చా వెళ్ళిపోతాడండి ओके राइट कटेंडे कटेंडे पुल कट स्टॉप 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 हाँ अब ट्रेंड ओके స్టాప్ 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 ఇది పోయిండి రైట్ ఇరండి రావచ్చు కొద్దిగా రావచ్చు రండి ఓకే ఎలాండే ఎలా కొద్దిగా వెనక్కి వెళ్ళండి కొంచెం వెళ్ళండి వెనకే ఓకే స్టాప్ స్టాప్ ఇది పోయిండి తిప్పేండి రావచ్చు రావచ్చు ఇరవచ్చు రైట్ ఇవ్వండి ఎలాండే ఓకే వెళ్ళొచ్చు రైట్ ఎలాండే ఓకే స్టాప్ Okay.